క్రైస్తవులకు అతిపెద్ద పండుగ క్రిస్మస్. క్రీస్తు జయంతిని పురస్కరించుకొని RCM చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. చర్చిను విద్యుత్ దీపకాంతులతో అందంగా అలంకరించారు. క్రైస్తవ సోదర సోదరీమణులు చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఫాదర్ ఇన్నయ్య దేవునికి స్తుతి చెల్లించి ప్రసంగించారు.
చలిరాత్రి ఎదురు చూసే తూరుపేమో చుక్క చూపే,
గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే.
పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం. పశుల పాకలో పరమాత్ముడు, సల్లని సూపులోడు సక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టి వాడవైనా నెట్టివేయడు.
పశుల
ప్రియమారా ముదమారా దివ్యబాలుని కొలిచెదం. జనులారా మనసారా మరియసుతుని పూజించెదం. ప్రియమారా ముదమారా.
ఆ దినము స్వర్గము నుండి నిజమైన శాంతి దిగి వచ్చెను. కనుక అందరం కలిసి ప్రభువునందు ఆనందించెదము. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున. మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక. క్రీస్తునామమునందు ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ క్రీస్తు జయంతి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Wish you happy Christmas. ఈరోజు మనమందరం కూడా ఎంతో సంతోషించవలసినటువంటి రోజు. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే, తల్లి శ్రీ సభ 2025వ సంవత్సర జూబ్లీ సంవత్సరాన్ని కొనియాడుతూ ఉంది. కాబట్టి మనందరం కూడా ఈ జూబ్లీ సంవత్సర చివరి రోజులో ఉన్నాం. కాబట్టి మనందరం కూడా ఎంతో సంతోషించాలి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ఈ భూలోకానికి పంపించి ఉన్నారు. మనందరం కూడా రక్షించబడాలని, మనందరం కూడా దేవుని వైపుకు, దేవుని చెంతకు చేరాలనేటువంటి ఉద్దేశంతో ఆయన మనం ప్రేమించాడు. ప్రేమించాడు కాబట్టి మనందరినీ నిత్య జీవం పొందడానికి మరి దేవుడే మానవుడై ఈ భూలోకంలో జన్మించాడు. అందరిలాగానే ఆయన ఒక మనిషిగా ఈ భూలోకంలో జన్మించాడు. కానీ ఆయనలో పాపం లేదు, ఆయనలో ఏ పాపము లేదు. కాబట్టి ఆయనలో ప్రత్యేకత ఏంటంటే ఆయన దేవుడే మానవుడు, దేవుడే పుట్టాడు ఈ లోకంలో. కాబట్టి మనందరం కూడా సంతోషించవలసినటువంటి రోజు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, పాపులమైనటువంటి మనందరినీ రక్షించడానికి దివి నుండి భూమికి వచ్చినటువంటి ఆ రాజాది రాజును మనం ఈనాడు కొనియాడుతూ పూజిస్తూ ఉన్నాం. మనందరం కూడా ఆ యొక్క జ్ఞానుల వలె, ముగ్గురు రాజుల వలె మనం ప్రభు సన్నిధికి చేరి ఉన్నాం. కాబట్టి విశ్వాసముతో ఆరాధించి మనం దేవుని యొక్క దీవెనలు పొందుదాం.
మా రక్షణము కొరకు విశ్వాసముతో నిరీక్షించుచు ఆనందించుచు అవకాశము మాకు దయచేయుచున్నావు. నీ జనితేక కుమారుని ఉత్సాహముతో ఆహ్వానించు మేము అతడు మా న్యాయమూర్తిగా మరల వేంచేయునప్పుడు అతనిని ఆత్మవిశ్వాసముతో కలుసుకొను అర్హతను మాకు దయచేయుము. మీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువును మీ కుమారుని నాడు చిన్నారి బాలయేసు యొక్క దీవెనలు పొందాలని పూజలు సమర్పించుకున్నటువంటి వారు ఆ చిన్నారి బాలయేసు ప్రతి కుటుంబాన్ని దీవించమని మనం ప్రత్యేకంగా ఈ దివ్య పూజ బలి వేడుకుందాం. తిరుమల జోజి నిఖిల్లను దేవుడు దీవించి ఆ చిన్నారి బాలయేసు వారిని కాచి కాపాడమని, వారికి కావలసినటువంటి ఆయురారోగ్యం దయచేయమని పూజ. మరి బాబులు మార్తమ్మ వీరికి నిత్య విశ్రాంతిని దయచేయాలని, వారి బిడ్డలను, మనవలను, మనవరాలను, కొడుకులను, కోడలను దేవాది దేవుడు దీవించి వారిని ఎల్లప్పుడూ తోడుగా ఉండి నడిపించమని చిన్నారి బాలయేసు మేరక పూజ. కోడెరక యేసుపాదం లక్ష్మి, వారి బిడ్డలు మీనా, వారికి మంచి ఆయురారోగ్యం దయచేయమని, వారి పాడి పంటలు సమృద్ధిగా పొందాలని చిన్నారి బాలయేసు పేరిట పూజ దయచేయమని పూజ. పోశెట్టి నరసింహ, వెంకటమ్మ, సైదులు, సతీష్, జనార్దన్, జానకీరామ్, అక్కలు, నారమ్మ, పద్మ, పారిజాతం కుటుంబంలో దేవుడు దీవించి ఆ చిన్నారి బాలయేసు యొక్క దీవెనలు ఎల్లవేళ వారికి దయచేయమని పూజ. దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞత చెల్లిస్తూ పోకాపత్ని కిరణ్, కళ్యాణి కుటుంబాన్ని దేవుడు దీవించి వారి బిడ్డలకు మంచి భవిష్యత్తును వారి కుటుంబంలో బాగా నెరవేర్చమని పూజ. కోడిలంక మరియమ్మ, వారి బాలయేసు యొక్క దీవెనలు ఎల్లప్పుడూ వారికి తోడుగా ఉండాలని పూజ. చుక్క హని విన్సీ శ్రీశాలు దేవుడు దీవించాలని, మరి వారి బిడ్డలకు మంచి భవిష్యత్తును దయచేయమని గడిచిన కాలంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞత చెల్లిస్తూ ఈ పూజ సమర్పించుకుంటున్నారు. రాయి విజయ్, ఉమా, వర్షిత్, సాగర్కు మంచి జ్ఞానం దయచేయమని, చదువులో తోడుగా.
మధురవాణి, లింగయ్య, బన్నీ, కిరణ్, వసుమతి, ప్రిన్స్, యశ్వరాజ్ కుటుంబమును దేవుడు దీవించి ఆశీర్వదించాలని దివ్యబలి పూజ. ఆరోగ్యం దయచేయమని, కుటుంబంలో శాంతి సమాధానం దయచేయమని, పిల్లల చదువులో దేవుడు తోడు నీడగా ఉండాలని.
కానీ భవిష్యత్తులో అతడి ప్రార్థనలకు కీర్తి తెచ్చును. మధ్యధరా సముద్రం నుండి యోర్దానుకు ఆవలి తీరం వరకు, అన్యజాతి వారు వసించు గలిలయ రాష్ట్రం వరకు గల ప్రదేశము కీర్తిని బడయును. చీకటిలో నడుచు జనులు పెద్ద వెలుగును చూసిరి. గాఢాంధకారము కమ్మిన తావున వసించు ప్రజల మీద జ్యోతి ప్రకాశించెను. ప్రభు, నీ జాతిని విస్తరింపజేసితివి, వారిని సంతోషచిత్తులు గావించితివి. కోత కాలమున ప్రజలు సంతసించినట్టుగా, కొల్ల సొమ్ము పంచుకొని వారు ప్రమోదము చెందినట్టుగా ఆ ప్రజలు నీ మిద్యానీయులను ఓడించినట్టుగా ఆ ప్రజలను పీడించు వారిని ఓడించితివి. వారి మీదికి దాడి చేయు శత్రు సైన్యముల చెప్పులు, నెత్తుటిలో తడిసిన దుస్తులు అగ్నిలో భస్మమగును. మనకొక శిశువు జన్మించెను, మనకొక కుమారుని బడిసితిమి. అతడు రాజ్యభారము వహించును. ఆశ్చర్యకరుడైన సలహాదారుడు, బలాఢ్యుడైన దేవుడు, శాశ్వతుడైన జనకుడు, శాంతిపరుడైన రాజు అని అతనికి పేరుండును. ఇది ప్రభువు.
జనులారా కలిసి ఆరాధింపారా పరలోకపు రాజు క్రీస్తు రాజు జన్మించాడని. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas.
మానవాళి రక్షణకై దేవుని కృప ప్రత్యక్షమాయెను.
ఈరోజు పరలోకము భూలోకము ఒకటైన రోజు. గట్టిగా చెప్పలు కొడదామా? ఇది ఏ రోజు? పరలోకము భూలోకము ఒకటైన రోజు. ఎందుకు ఈ రోజు పరలోకము భూలోకము ఒకటైన రోజు? ప్రియ సహోదరులారా, సృష్టిని సృష్టించిన సృష్టికర్తే సృష్టిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఎంత గొప్ప ఆశ్చర్యం, ఎంత గొప్ప ఆశ్చర్యం! సృష్టినే సృజించిన వాడు, ఈ సృష్టి అంత పట్టణ చాలని వాడు, ఆదియు అంతము లేని వాడు, ప్రపంచమంతా కూడా ఆయన వాక్కు ద్వారా ఏర్పడితే ఆయన మాత్రం ఆ సృష్టిని ఎంతగా ప్రేమించాడో తెలియపరచడానికి ఏం చేస్తూ ఉన్నాడు? ఈ సృష్టిలోనికే ఆయన ఏం చేస్తున్నాడు. దీనికన్నా గొప్ప మహాద్భుతం ఏంటంటే, నేల మట్టి నుండి కొంత మట్టిని తీసి మానవుని చేశాడు దేవుడు తన రూపములో. అక్కడితో ఆగకుండా తానే ఏం చేస్తూ ఉన్నాడు? ఆ మధ్య రూపాన్ని ఎన్నుకుంటున్నాడు ఈ లోకానికి రావడానికి. Praise Lord, praise Lord. మట్టిని మహిమపరుస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఏం చేస్తున్నాడండి? మట్టిని మహిమపరుస్తున్నాడు. ఈ రోజు నుంచి అంటే ఈ రోజు అంటే ఈ రోజు కాదు, ఏ రోజైతే క్రీస్తు భగవానుడు లోకములో జన్మించి ఉన్నాడో ఆ రోజు నుంచి కూడా ఏమవుతుంది? మనమందరము కూడా మాయలోకము నుండి మహిమలోకములోనికి మనుషులుగా ఉన్న మనము మహోన్నతమైనటువంటి స్థాయికి మార్చబడి ఉన్నాం ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా. అయితే ఈరోజు మనందరము కూడా ధ్యానం చేయాలి, ఆలోచన చేయాలి. పండగ అంటే సంబరాలు చేసుకోవడమే కాదు, అలంకరణే కాదు. నేను ఆగమన కాలంలో మొదలైనప్పటి నుంచి చెప్తూ ఉన్నా, పండగ అంటే ఏంటి? పండగ అంటే ఏంటమ్మా? మీరు గబగబా సమాధానం చెప్తే ఓ 10 నిమిషాలు అయిపోతుంది. అమ్మా, పాప సంకీర్తన చేయాలన్నా ఎంతమంది చేసారు? పండగ ఏంది? కొంచెం మాట్లాడండి అమ్మా, నోరు తెరుచుకుంటే సమాధానం చెప్పండి, ఓకేనా? Praise Lord. మన క్రిస్మస్ గురించి కొత్తగా చెప్పడానికి ఏమన్నా ఉందా? ఏమన్నా ఉందా? ఏమి లేదా? ఏమన్నా ఉందా? ఏముంది? క్రిస్మస్ గురించి మనకు తెలుసు. ప్రతి సంవత్సరం వింటూనే ఉన్నాం. ఈ లోకానికి రక్షకుడు ఉదయించాడు, ఈ లోకానికి రక్షకుడు వచ్చాడు, పాపంలో ఉన్న వాళ్ళని విడిపించడానికి వచ్చాడు, బంధకాల నుంచి విడిపించడానికి వచ్చాడు. ఈ లోకంలో క్రీస్తు భగవానుడు ఎందుకు జన్మించాడు అంటే మనలందరినీ కూడా రక్షించడానికి జన్మించాడు. క్రిస్మస్ అంటే రక్షణ. ఈ విషయం ఎంతమందికి తెలియదు? గుడికి వచ్చేవాడికి కాదు, గుడికి రానివాడికి కూడా ఈ విషయం తెలుసు. అవునా? అవునా కాదా? తెలియడం వేరు, అర్థం చేసుకోవడం వేరు. ఒక విషయం తెలియడం వేరు, అర్థం చేసుకోవడం వేరు. ఇప్పుడు మీకు క్రిస్మస్ గురించి తెలుసా? అర్థమైందా? ఇంకా తెలుసుకునే మార్గములోనే ఉంటే ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, నీవు నేను నిజమైన క్రైస్తవులము కాము. ఒకవేళ అర్థం చేసుకుని దానికి తగినట్టుగా మనం జీవించకపోతే అది నిజమైన క్రిస్మస్ పండుగ కాదు. కాబట్టి ఈరోజు నీవు నేను మనందరము కూడా ఆలోచన చేయాలి. ఈరోజు నేను జరుపుకుంటున్న క్రిస్మస్ ఎటువంటి క్రిస్మస్ను జరుపుకుంటూ ఉన్నాను? దేవుడు ఏమి ఆశించి లోకానికి వచ్చి ఉన్నాడు? దేవుడు ఏమి ఆశించి లోకానికి వచ్చి ఉన్నాడు? ఏం ఆశించి వచ్చాడు ఈ లోకానికి? ఏం ఆశించి వచ్చాడు ఈ లోకానికి అనే ఏం ఆశించాడు దేవుడు? ఏం ఆశించాడు మన దగ్గర నుంచి? ఆయన పని లేక వచ్చాడు, మన పని లేక చేస్తుంటాడు. అంతేనా? అంతే కదా. Praise Lord. ఆలకించగలగాలి.
క్లాసులో కూర్చుని క్లాస్ విన్నవాడే అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకున్నప్పుడే ఎగ్జామ్ రాయగలడు. క్లాస్ వినకపోతే, అర్థం చేసుకోకపోతే ఎగ్జామ్ రాస్తాడా? మరి వాక్యాన్ని కూడా అంతే, దేవుని స్వరాన్ని వినకపోతే, దేవుని వాక్యాన్ని వినకపోతే ఏ విధముగా మనం దేవుని అర్థం చేసుకుంటాం? ఏ విధముగా క్రిస్మస్ సందేశాన్ని అర్థం చేసుకుంటూ ఉంటాం? దేవుడు ఒక మెసేజ్ ఇస్తూ ఉన్నాడు. ఏంటి క్రిస్మస్ సెలబ్రేషన్ అంటే ఏంటో తెలుసా? Celebration of poverty, celebration of humility. Christmas celebration అంటే దారిద్ర్యం యొక్క పండగ. క్రిస్మస్ సెలబ్రేషన్ అంటే ఏంటో తెలుసా? దారిద్ర్యం యొక్క పండగ, వినయం యొక్క పండగ, విధేయత యొక్క పండగ. ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, వినయము, విధేయత, దారిద్ర్యము ఎక్కడుంది? ఈ పశుల పాకలో, ఆ కొట్టంలో ఉంది. రాజులకు రాజు, భూమి ఆకాశములు సృజించిన వాడు తన రూపాన్ని తీసుకోవడమే కాకుండా ఆయన దీనుడిగా జన్మిస్తూ ఉన్నాడు. ఈ క్రిస్మస్ ఇచ్చే సందేశం ఏంటంటే, నీవు నేను దీనత జీవితం జీవించాలి. ప్రభు అందుకే అంటాడు, దీనాత్ములు ధన్యులు, దీనాత్ములు ధన్యులు. ఈ క్రిస్మస్ మనకు నేర్పించేంటో తెలుసా? దీనత కలిగి ఉండాలి.
ప్రభు మీతో ఉందురుగాక. మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పండి. ప్రభుని ప్రేమతో మా జీవితములు ఆవరింపబడి ఉన్నాము. పాపులకు అతిదూతలతో, భద్రాసనులతో, పరలోక దళములన్నిటితో ఏకీభవించి మేము మహిమ గీతముతో నిన్ను నిరతము స్తుతించుట. పవిత్రాత్మ ద్వారా వీనిని పవిత్రపరచ బ్రతిమాలుకొనుచున్నా. ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. మీరందరూ దీనిని తీసుకొని పానము చేయుడు. ఏలయనగా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
ఐక్యపరచి బలి లోకమంతటికి శాంతిని శ్రేయస్సు
పాపములను పరిహరించు క్రీస్తు ప్రభువు, ఈ గొర్రె పిల్ల విందుకు పిలువబడిన మనమందరము ధన్యులము.
సకల వస్తువుల కంటే నిన్ను అధికంగా ప్రేమించుచున్నాను. నీవు నా పాపముల చేత ద్రోహము చేసినందువలన.
ఎద సదనపు అధిపతి కావా.